కేంద్ర బడ్జెట్లో కీలక విషయాలు ఒక్కొక్కటి ఇప్పుడు వెలుగు చూస్తున్నాయి. కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitaraman parliament లో చేసిన ప్రసంగంలో అనేక అంశాలున్నాయి. అందులో కేంద్రం అమలు చేసే ప్రతి సంస్కరణను రాష్ట్రాలు అమలు చేయాలని కోరడం ముఖ్యమైనదిగా ఉంది. ఫెడరల్ సెటప్లో అంతా ఒక్కటిగా ముందుకు సాగాలి అంటే ఇదే సరైన విధానమని కేంద్రం భావిస్తోంది. ఇక యాభై ఏళ్ల పాటు వడ్డీ లేని రుణాలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలంటే ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని అమలు చేయాల్సిందే అన్నది కేంద్ర మంత్రి బడ్జెట్ ప్రసంగంలోని సారాంశంగా చెబుతున్నారు. ఈ చట్టాన్ని అమలు చేసిన రాష్ట్రాలకు మాత్రమే యాభై ఏళ్లు వడ్డీ లేని రుణాలు ఇస్తామని స్పష్టంగా కేంద్ర ఆర్థిక మంత్రి చెప్పారు. పోటీతత్వంతో కూడిన ఫెడరలిజంలో రాష్ట్రాలకు మేలు జరిగేలా చూసేందుకే సంస్కరణలుగా కేంద్ర మంత్రి చెప్పారు. యాభై ఏళ్ల పాటు వడ్డీలు లేని రుణాలు కావాలంటే కేంద్రం చేసే సంస్కరణలను అనుసరించాల్సిందని పేర్కొన్నారు. ఈ క్రమంలో భూ సంబంధిత సంస్కరణలు చర్యలు తప్పనిసరిగా చేపట్టాల్సిందే అని కేంద్రం రాష్ట్రాలను కోరుతోంది. అర్బన్, రూరల్ ఏరియాలు మొత్తం ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ విషయంలో సంస్కరణలు ఉండాల్సిందే అని పేర్కొంది. Land administration planning and management ని ఖచ్చితంగా అమలు చేయాలని కోరింది. గ్రామీణ ప్రాంతాలలో భూముల వివరాలు సేకరించి వాటికి ఒక యూనిక్ నెంబర్ని ఇవ్వడం అంటే భూ ఆధార్ అన్నమాట. అన్ని భూములకి ఇది తప్పనిసరి అని పేర్కొంది. అలాగే భూములకు సంబంధించిన మ్యాప్లన్నీ డిజిటలైజ్ చేయాలని కూడా కేంద్రం కోరుతోంది. సబ్ డివిజన్ల వారీగా సర్వే చేపట్టాలని కూడా పేర్కొంది. ప్రస్తుతం ఎవరి భూ యాజమాన్య హక్కులు ఉన్నాయో వాటిని నిర్ధారిస్తూ ఈ సర్వే ఉండాలని పేర్కొంది. అలాగే అర్బన్ ఏరియాలలో సైతం భూములకు సంబంధించిన రికార్డులను డిజిటలైజ్ చేయాలని పేర్కొంది. జీఐఎస్ మ్యాపింగ్ కూడా చేయాలని సూచించింది. మొత్తంగా చెప్పేదేంటి అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని అమలు చేయమని అంటున్నారు. అందులో ఇవన్నీ ఉన్నాయి. అయితే ఏపీ ప్రభుత్వం కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజునే ఏపీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తూ అసెంబ్లీలో ఆమోదించింది. మరి కేంద్రంలో ప్రభుత్వం భూ సంస్కరణల మీద ఖచ్చితమైన వైఖరితో ఉంటోంది. ప్రతి భూమిని సర్వే చేసి పక్కాగా డిజిటలైజేషన్ చేయమని చెబుతోంది. లేకపోతే వడ్డీ లేని రుణాలు రావని అంటోంది. ఈ విషయంలో ఏపీలో బీజేపీ కూడా భాగస్వామిగా ఉన్న కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు సాగుతుంది అన్నది చూడాల్సి ఉంది. అయితే సోషల్ మీడియాలో మాత్రం వైసీపీకి చెందిన కార్యకర్తలు ఎన్నికల్లో ఓట్ల కోసం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద చంద్రబాబు విష ప్రచారం చేశారని విమర్శిస్తున్నారు. ఇప్పుడు కేంద్రమై భూ సంస్కరణలు చేయాలని యాక్ట్ గురించి చెబుతోంది. ఏపీ ప్రజలకు చంద్రబాబు మంచి చేశారా లేక చెడ్డ చేశారా అన్నది తెలుసుకోమంటున్నారు. మరి రానున్న రోజుల్లో వైసీపీ ఏ విధంగా దీని మీద రాజకీయ రచ్చ చేస్తుందో, కూటమి ఎలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుని సమర్థించుకుంటుందో చూడాల్సి ఉంది.